Tollywood లో డ్రగ్స్ చలామణి ఏ స్థాయిలో ఉందో పోలీసుల విచారణలో వెల్లడించాడు డ్రగ్స్ సప్లయర్ కెల్విన్. సినీ ప్రముఖులు తానిచ్చే డ్రగ్స్ కోసం తన ఇంటికి క్యూ కట్టేవారని వెల్లడించాడు. కెల్విన్ చెప్పిన వివరాల ప్రకారం పోలీసులు సెకండ్ లిస్ట్ తయారు చేశారు. ఇందులో ప్రముఖ నిర్మాతల కుమారుల పేర్లు ఉన్నాయి. కెల్విన్ చెప్పిన అంశాల ఆధారంగా ఒక ప్రముఖ హీరోతో పాటు మరో అప్కమింగ్ హీరోను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రముఖ సంగీత దర్శకుడితో పాటు టీవీ షోస్ లో పాల్గొనే అతడి సోదరుడి పేరు కూడా జాబితాలో ఉన్నట్లు సమాచారం. ఓ ప్రముఖ దర్శకుడు డ్రగ్స్ కోసం తనను తరచూ సంప్రదించేవాడని, విదేశాల్లో ఉంటే ఫ్లైట్ టికెట్లు పంపించి మరీ పిలిపించుకునేవాడని, హైదరాబాద్లో ఉంటే కారు పంపించి డ్రగ్స్ తీసుకునేవారని కెల్విన్ వెల్లడించాడు. సినీ పరిశ్రమలో వాళ్లు ఎక్కువ మంది ఎల్ఎస్డీకి బానిసలను తెలిపాడు. ఈవెంట్ మేనేజర్ల ద్వారా సినీ పరిశ్రమతో సంబంధాలు ఏర్పడ్డాయని, ఆ సంబంధాలు కొనసాగించడానికే ఈవెంట్ మేనేజర్లకు లక్షల్లో ముడుపులిచ్చినట్లుగా చెప్పుకొచ్చాడు. నాలుగేళ్ల నుంచి సినీ పరిశ్రమలో ప్రముఖులకు డ్రగ్స్ సప్లై చేస్తున్నట్లుగా తెలిపాడు. సినీ ఇండస్ట్రీని అరెస్టుల భయం వెంటాడుతోంది. నోటీసులు అందుకున్న వారిలో ఈ టెన్షన్ ఇంకాస్త ఎక్కువైనట్లుగా తెలుస్తోంది. మరోవైపు విచారణలో కెల్విన్ ఇచ్చిన సమాచారంతో టాలీవుడ్ లో రెండో జాబితా రెడీ అయినట్లు సమాచారం. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, టాలీవుడ్ కు సంబంధించి రెండుట్లుగా తెలుస్తోంది. అలాగే రెండు మూడు రోజుల్లో అరెస్టులు కూడా తప్పవని అంటున్నారు. ఈసారి ప్రముఖ సంగీత దర్శకుడు అలాగే అతడి సోదరుడి పేర్లు కూడా ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. పూర్తి సమాచారం ఏంటి? కెల్విన్ అందిస్తున్న వివరాలు ఏ విధంగా ఉన్నాయి?
కెల్విన్ ఏదైతే కస్టడీలో తీసుకున్న ఎక్సైజ్ అధికారులు మొదటి రోజు విచారణ పూర్తి చేయడం జరిగింది. విచారణలో చాలా అంశాలు కూడా కెల్విన్ పేర్కొనడం జరిగింది. తాను డ్రగ్స్కు ఏ విధంగా అలవాటైంది, తాను ప్రాథమికంగా మొదటిసారి గంజాయి తీసుకున్నప్పుడు ఆ గంజాయి తన దగ్గర ఉన్నప్పుడు పోలీసులు నన్ను అరెస్ట్ చేయడంతో, ఆ తర్వాత నన్ను ఎన్డీపీఎస్ కేసు కింద నమోదు చేయడంతో తాను డ్రగ్స్కు ఆ తర్వాత డ్రగ్స్కు అలవాటు అయ్యాను. ఆ తర్వాత నుంచి తాను డ్రగ్స్ అమ్మడం కూడా మొదలుపెట్టాను. అయితే ఆ కారణంగా తన ఉద్యోగము జీవితం మొత్తం నాశనం కావడంతో ఎలాగైనా సరే తన జీవితం కొనసాగింపులో భాగంగా డ్రగ్స్ తీసుకునే అలవాటుతో పాటు డ్రగ్స్ అమ్మే దిశగా కూడా తాను చేరిపోయాను, తయారని చెప్పి కెల్విన్ పేర్కొనడం జరిగింది. అయితే కెల్విన్ పేర్కొన్న దాంట్లో చూసినట్టయితే ప్రముఖులని ఎలా ఆకర్షించావు, ప్రముఖుల వద్దకు ఎలా చేరుకోగలగావు అన్న విషయాన్ని అటు ఎక్సైజ్ అధికారులు పదే పదే అడిగినప్పుడు అతను కొన్ని విషయాలు పేర్కొనడం జరిగింది. కేవలం ఈవెంట్ మేనేజర్ల ద్వారా తాను సినీ ప్రముఖుల వద్దకు చేరుకోగలిగాను, ఈవెంట్ మేనేజర్లకు పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చి తాను ఈ సినీ ప్రముఖులు, సినీ పెద్దలు కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఈవెంట్ మేనేజర్లు కావచ్చు, ఇలా చాలామంది వరకు తాను డైరెక్ట్గా వెళ్ళగలిగాను. అంతేగా పిచ్చి ఇప్పటివరకు డైరెక్ట్గా నేను ఎప్పుడు సినీ ప్రముఖులు కలుసుకోలేదు. అయితే తాను ఈవెంట్ మేనేజర్ ద్వారా ఇటు సినీ ప్రముఖులతో పరిచయం ఏర్పడిన తర్వాత తిరిగి అటు ఈవెంట్ మేనేజర్ సైడ్ ట్రాక్ చేసి తాను డైరెక్ట్గా సినీ పెద్దలతోటి కాంటాక్ట్ పెట్టుకొని ఆ తర్వాత వారికి డైరెక్ట్గా డ్రగ్స్ సరఫరా చేశానని చెప్పి, ఎల్ఎస్డి డ్రగ్స్ ఇచ్చానని చెప్పి కూడా కెల్విన్ పేర్కొనడం జరిగింది. అయితే కెల్విన్ విచారణలో ఇంకొన్ని విషయాలు కూడా పేర్కొనడం జరిగింది. తన డ్రగ్స్ కోసం, తాను ఇచ్చే డ్రగ్స్ కోసము, తాను తీసుకొచ్చే డ్రగ్స్ కోసం సినీ పెద్దలు క్యూ కట్టేవాళ్ళు, సినీ పెద్దలు క్యూ వెయిట్ చేసేవారు, తాను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేవారు. ఒక్కొక్క సందర్భంలో పెద్ద పెద్ద డైరెక్టర్లు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, హీరోలు కావచ్చు, ఎంతటి పనికైనా వాళ్ళు సిద్ధపడేవారు, ఏది ఇవ్వడానికైనా సిద్ధపడేవారు అని చెప్పి కూడా కెల్విన్ పేర్కొనడం జరిగింది. అయితే ఈవెంట్ మేనేజర్లకు పెద్ద మొత్తం డబ్బులు ఇచ్చి తాను సినీ పెద్దల వరకు చేరుకున్న తర్వాత సినీ ప్రముఖులు తనకు క్లోజ్ అయిన తర్వాత వాళ్ళే తనకు ఎప్పటికప్పుడు కాంటాక్ట్ చేసి వాట్సాప్లో డైరెక్ట్గా మెసేజ్ పెట్టి నాకు ఈ డ్రగ్ కావాలి, ఎన్ని ఎల్ఎస్డి బాటిల్స్ కావాలి, ఇంత క్వాంటిటీ కావాలి, ఈ వ్యక్తులు వస్తున్నారు, వీళ్ళకి సార్ వీళ్ళకి ఇవ్వండి, ఇతనికి ఫోన్, ఇతని ఈ నెంబర్ మీ నెంబర్ అతనికి ఇస్తున్నాను, ఇతనికి కాంటాక్ట్ చేసి ఇతనికి ఇక్కడ డెలివరీ చేయండి అన్ని విషయాన్ని కూడా ప్రతిదీ కూడా వాట్సాప్లో షేర్ చేసేవారు. అయితే వాట్సాప్లో కెల్విన్ డాటాను రికవర్ చేసినప్పుడు చాలా విషయాలు కూడా అధికారులకు వెల్లడి కావడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని వాయిస్ రికార్డ్స్ కూడా సెల్ ఫోన్, కెల్విన్ సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం రెండు వేల పైచీలకు అయితే కెల్విన్ కాల్ లిస్ట్లో, కాల్ డాటాలో ఉండడం జరిగింది, కాంటాక్ట్ లిస్ట్లో ఉండడం జరిగింది. దీంట్లో చాలామంది కూడా కెల్విన్కి ఎప్పటికప్పుడు డ్రగ్స్ కోసం కాంటాక్ట్లో ఉన్నట్టుగా తెలుసుకున్నారు. అయితే కెల్విన్ ఇచ్చిన సమాచారం వరకు ఇంకా చాలామంది ప్రముఖులు ఉండే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు వస్తున్న సమాచారం. అయితే రేపు కూడా కెల్విన్ మరోసారి కూడా విచారించబోతున్నారు. రేపు కూడా రేపు సాయంత్రం ఐదు గంటల వరకు కెల్విన్ విచారిస్తారు. విచారించిన తర్వాత కన్ఫెషన్ స్టేట్మెంట్ని కోర్టులో కూడా వేయబోతున్నారు. అయితే ప్రధానంగా చూసినట్టయితే కెల్విన్తో పాటు కుద్దూస్ వాకప్లను కూడా వీళ్ళు ఈరోజు ఎక్సైజ్ అధికారులు అదుపులో కస్టడీలో తీసుకొని విచారించారు. కుద్దూస్ వాకప్లు కూడా వీళ్ళిద్దరు కూడా ఈవెంట్ మేనేజర్లుగా పనిచేస్తారు, కెల్విన్కి అనుబంధంగా పనిచేస్తారు, కెల్విన్కి అనుచరులుగా పనిచేస్తారు. కుద్దూస్ వాకప్లు వీళ్ళిద్దరు కూడా కెల్విన్ కింద పనిచేస్తూ అటు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకు డ్రగ్స్ డైరెక్ట్గా సప్లై చేసేవారని చెప్పి కూడా దీంట్లో విచారణలో వెలుగులోకి వచ్చింది. అయితే కుద్దూసు వాకప్లు కూడా కెల్విన్ పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చి అటు బంజారా జూబ్లీహిల్స్ ఎప్పుడూ ఒకరిని అవైలబుల్లో పెట్టేవాడని చెప్పి కూడా ఈ విచారణలో బయటపడింది.
అయితే రమేష్, సెకండ్ జాబితాలో ఒక ప్రముఖ సంగీత దర్శకుడు అలాగే అతడి సోదరుడి పేర్లు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎవరా ప్రముఖ సంగీత దర్శకుడు అని వార్తలు ఏమైనా బయటకు వస్తున్నాయా?
ఇటు టాలీవుడ్ టాలీవుడ్తో పాటు అటు పక్కనే ఉన్న తమిళ ఇండస్ట్రీలో కూడా పెద్ద మొత్తంలో సంగీత దర్శకుడు పనిచేస్తున్న టాప్ ఒక సంగీత దర్శకుడు పేరు ఉన్నట్లుగా కొంత సమాచారం వస్తుంది. ఇతనితో పాటు ఇతని సోదరుడు కూడా, ఇతని సోదరు పేరు కూడా మనకు బయటకు వస్తుంది. ఇతని సోదరుడు కూడా సింగర్గా పనిచేస్తున్నాడు. ఇతను కూడా పెద్ద మొత్తంలో డ్రగ్స్, ఎల్ఎస్డి డ్రగ్స్ తీసుకున్నట్లుగా సమాచారం ఉంది. ఇతడు కెల్విన్కి పరిచయం ఉన్నట్లుగా కొంత సమాచారం ఉంది. అయితే కెల్విన్కి డైరెక్ట్గా ఇతనికి డైరెక్ట్గా పరిచయం లేకపో లేక లేనప్పుడు కూడా కెల్విన్ డాటా లిస్ట్లో చెక్ చేసినప్పుడు అతని అనుచరులకు సంబంధించిన డాటా కొంత కాల్ లిస్ట్లో దొరకడం జరిగింది. దాని ప్రకారం చూసినట్లయితే ప్రముఖ సంగీత దర్శకుడు దీంట్లో ఉన్నట్లుగా ప్రస్తుతం సమాచారం వస్తున్న సంగీత దర్శకుడు, అతని సోదరుడు ఇద్దరు కూడా డ్రగ్స్కు అలవాటు పడ్డట్టుగా ప్రస్తుతానికి ఈ విచారణలో ఒరిగిలోకి వచ్చి రావడం జరిగింది. అయితే వీళ్ళకి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. వీళ్ళు ఎవరు, ఏంటి, వీళ్ళకి కెల్విన్ ఎక్కడెక్కడ డ్రగ్స్ సరఫరా చేశాడు, ఏ విధంగా కాంటాక్ట్స్లో ఉన్నాయి, వాట్సాప్లో చాటింగ్లు ఏమన్నా ఉన్నాయా, లేకుంటే డైరెక్ట్గా అతనికి సంగీత దర్శకుడు డ్రగ్స్ సరఫరా చేశాడా, ఇలాంటి కోణంలో ప్రస్తుతానికి ఆధారాలు సేకరించే పనిలో ఎక్సైజ్ అధికారులు ఉన్నారు. ఈ ఆ పూర్తి ఆధారాలు వచ్చిన తర్వాత సదరు సంగీత దర్శకుడితో పాటు అతని సోదరు కూడా నోటీసులు ఇచ్చి తదుపరి చర్యలు తీసుకునే అవకాశం కనబడుతుంది.
అదే రమేష్, మొదటి సిట్ జాబితాలో పంతొమ్మిది మందితో కూడిన జాబితా సిద్ధం చేస్తే అందులో సినీ పెద్దలతో మాట్లాడి దాన్ని పన్నెండుకు కుదించినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ అదే కనుక నిజమైతే ఈ కేసు సక్రమమైన మార్గంలోనే నడుస్తుందని ఎలా అనుకుంటారు?
దీనికి సంబంధించి కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటి వరకు తాము ఎంతమందికి నోటీసులు ఇచ్చామన్న విషయాన్ని మాత్రమే నిన్న అధికారికంగా ఎక్సైజ్ అధికారులు ప్రకటించున్నారు. అయితే అంతకుముందు కొన్ని స్పెక్యులేషన్స్ నడవడం జరిగింది, ఎంతమందికి ఇచ్చారు ఏంటి అన్న విషయానికి కొన్ని ఊహాగానాలు నడవడం జరిగింది. అయితే ప్రాథమికంగా చూసినట్లయితే పన్నెండు మంది నోటీసులు జారీ చేయడానికి ముందుగా ముందు రోజు కొంత సమాచారం ఉన్నతాధికారుల నుంచి మనకు రావడం జరిగింది. అట్లా పంతొమ్మిది మంది మొత్తం లిస్టు ఫైనల్ అయింది, వీళ్ళందరికీ ఇస్తున్నామని చెప్పి కొంత సమాచారం రావడం జరిగింది. అయితే పంతొమ్మిది మంది కాకుండా కేవలం పన్నెండు మందికే అటు నోటీసులు జారీ చేస్తారు. దీంట్లో కొంత గందరగోళ పరిస్థితి ఉంది. అయితే ఈ ఏడుగురు సంబంధించి కరెక్ట్ ఖచ్చితమైన సమాచారం రాలేదా, లేకుంటే సమాచారం వచ్చినప్పటికీ వాళ్ళని ఎందుకు ఇవ్వలేదా అన్న ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే ఈ ఏడుగురు సంబంధించి, ఏడుగురు సినీ పెద్దలకు సంబంధించి వాళ్ళకి సంబంధించి నోటీసులు ఎప్పుడు జారీ చేస్తారు, ఒకవేళ సెకండ్ లిస్ట్ అని పెట్టి దాంట్లో ఏమన్నా వీళ్ళకు నోటీసులు ఇస్తారా అన్న కోణంలో ఒక ఒక ఊహాగానం మాత్రం కొనసాగుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా చూసినట్లయితే ఈ ఏడుగురులో చూసినా ఒక టాప్ హీరోలు ఉన్నారు, ప్రముఖ ప్రముఖ నిర్మాతలకు సంబంధించిన కొడుకులు ఉన్నారు, కొంతమంది ఒక టాప్ హీరోయిన్ కూడా ఉంది. అయితే వీళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు ఏంటి అని ఒక ఉత్కంఠ మాత్రం నెలకొని ఉంది. వీళ్ళకు కూడా సెకండ్ లిస్ట్లో ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా, లేకుంటే వీళ్ళ పేర్లు బయట పెట్టే అవకాశం ఉందా, వీళ్ళకి సంబంధించి వివరాలు ఏమన్నా గోప్యంగా ఉంచి ఒకవేళ విచారణ జరుపుతున్నారా అన్న విషయాలు కూడా ప్రస్తుతానికి ఖచ్చితమైన సమాచారం రావట్లేదు. అయితే ఏడుగురు సంబంధించి మాత్రం వీళ్ళని కూడా డార్క్ లిస్ట్లో ఉన్నారు, వీళ్ళపైన కూడా ఎప్పుడు నోటీసులు జారీ చేసే అవకాశం ఉంటుంది, వీళ్ళపైన ఎప్పుడైనా చర్యలు తీసుకునే అవకాశం మాత్రం కనబడుతుంది. ప్రతిభ.
అయితే రమేష్, నిన్న మా అసోసియేషన్ అధ్యక్షులు శివాజీ రాజా మాట్లాడుతూ సిట్ అధికారులతో మాట్లాడి అసలు ఎవరెవరికి నోటీసులు అందాయి, ఎవరెవరి పేర్లు లిస్టులో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీడియా ముఖంగా బయటకు చెప్తాము, అంతే అప్పటి వరకు మీడియా సంయమనం వహించాలి అని చెప్పేసి శివాజీ రాజా చెప్పడం జరిగింది. మరి మా అలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తోందా?
ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం జరిగినట్లుగా సమాచారం లేదు. అయితే మీడియా మీడియా సమావేశం ఇప్పటికీ ఏదైతే డ్రగ్స్ ఇష్యూ ఇష్యూ వచ్చిన తర్వాత అటు మా అసోసియేషన్ రెండు సార్లు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మొదటిసారి మీడియా సమావేశం పెట్టినప్పుడు అందులో మొత్తానికి పది మంది తమ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు పది మంది డ్రగ్స్ తీసుకున్న మాకు సమాచారం ఉంది. వీళ్ళని పూర్తిగా ఏర్పరాయాలి, వీళ్ళకు ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో వాళ్ళని కూడా చర్యలు తీసుకోవాలి, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని కూడా మేము బ్లాక్ లిస్ట్లో పెడతామని చెప్పి మొదటిసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అటు మా అసోసియేషన్ డైరెక్ట్గా ప్రకటించడం జరిగింది. అయితే నిన్నటి రోజు ఒకటేసారి లిస్టు మొత్తం బయటికి రావడంతో నిన్న కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మొత్తానికి తూర్పారబట్టారు. అంతేకాకుండా మేము సహకరిస్తామని చెప్తూనే మరోవైపు ఇటు మీడియా పైన కూడా తమ అక్కసును వెళ్ళగక్కడం జరిగింది. అయితే మొత్తాన్ని చూసినట్లయితే ఇటు కొంత ప్రయత్నం ఎక్సైజ్ శాఖ ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చింది, ఖచ్చితమైన సమాచారం ఇచ్చింది. మొత్తానికి ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నారో, ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళ సమాచారాన్ని మాకు అందజేయడం జరిగింది. విత్ వివరాలు, ఫోన్ నెంబర్తో సహా కొన్ని డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ సంబంధిత సినీ నటులతోటి మీరు మాట్లాడి వాళ్ళు మా ఆఫీస్కి వచ్చి విచారణకు సహకరించే విధంగా ప్రయత్నాలు చేయండి అని చెప్పి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్ట్గా అటు మా పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. అది చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళు ఒప్పుకున్నప్పుడు కూడా తర్వాత ఇప్పుడు మాత్రం అలాంటిది ఏం లేదు, కేవలం మేమే పేర్లు ప్రకటిస్తామని చెప్పి వీళ్ళు చెప్పారు. అయితే దీంట్లో వాళ్లకు ఇటు మాకు ఇటు ఎక్సైజ్ అధికారులకు కొంత గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పవచ్చు. అయితే మరోవైపు చూసినట్లయితే ఎక్సైజ్ అధికారులు మాత్రం కష్టంగా చెప్తున్నారు, మా దగ్గర ఉన్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు మాకు అందజేస్తున్నాం, మాకు సమాచారం ఇస్తున్నాం, మాకు ఎప్పటికప్పుడు ఇచ్చి వాళ్ళని సినీ నటుల సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నామని చెప్పి ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. అయితే మా నుంచి మాత్రం అలాంటి స్పందన అలాంటి అలాంటి స్పందన కొద్దిగా కరువైందని కొంత వీళ్ళు భావిస్తున్న ఎక్సైజ్ అధికారులు భావిస్తున్నారు. అయితే ఏదైనప్పుడు కూడా అటు మా మా నుంచి కొంత సహకారం ఉన్నప్పటికీ ఎక్సైజ్ అధికారులు మాత్రం ఫుల్ ఫోర్స్లో ముందుకెళ్ళి మాకు పూర్తి స్థాయిలో సహకారం కావాలి మా నుంచి అని చెప్పి కూడా వీళ్ళు కూడా అడుగుతున్నారు.
రైట్ రమేష్, అయితే సెకండ్ జాబితా ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉంది?
దానికి సంబంధించి ఇప్పటివరకు ఖచ్చితమైన సమాచారం లేదు. ఎవరైతే ఇప్పుడు రేపు పంతొమ్మిదో తేదీ నుంచి పది పది రోజుల పాటు ఏదైతే పన్నెండు మందిని విచారించబోతున్నారో ఆ విచారణలో కొన్ని అంశాలు వెలుగులోకి వస్తాయి, కొంతమంది పేర్లు బయటకు వస్తాయి. ఎవరెవరి దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకున్నారో, ఎవరెవరు సప్లయర్స్ ఉన్నారు, ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది అన్న విషయాలు కొన్ని వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అది వచ్చిన తర్వాత కొద్దిగా క్లారిటీ వచ్చిన తర్వాత ఇంకొక లిస్టు ఉండబోతున్నట్లు మన సమాచారం ఉంది. దీంట్లో సినీ ప్రముఖుల పేర్లు మాత్రం మనకు వినిపిస్తున్నాయి. Pratibha.
Right, thank you Ramesh.